జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన వెంకటేశ్వర స్వామి 14 అడుగుల స్వామి ఉన్నారు ఇక్కడ. ఎందుకు 14 అడుగులు పెట్టాడు మా వరదాచార్య స్వామి అంటే, 14 లోకాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క అడుగు చొప్పున 14 అడుగుల వెంకటేశ్వర స్వామి. తిరుపతిలో కూడా ఇంత హైట్ లేడండి, ఉన్నాడా? అంత ఎత్తు కలిగిన స్వామి ఈ క్షేత్రంలో ఉండి చక్కగా ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుని అప్పుడే స్వామి అవతరించి 12 ఏళ్ళు అయింది. చూస్తూ చూస్తూ ఉండగా అప్పట్లో మా వరదాచార్య స్వామి ఒక్కడు ఈయన కొంచెం మొండివాడు, విండు, చెప్పిన పని చేసేస్తే పని అయిపోతుంది. అది వెంకటేశ్వర స్వామి అయినా, గురువు అయినా, భక్తులైనా. ఇందాక ట్రాఫిక్ అన్నాడు కదా, అదేం కాదు, ఆయన ట్రిక్ అదంతా. ఆ ట్రిక్లో పడిపోతే ఎవరైనా కొట్టుకుపోవాల్సిందే. మేము కూడా మధ్యాహ్నం 2:00కల్లా వెళ్ళిపోవాలి. ఆయన ఏం పర్వాలేదు స్వామి, మీకు ఎందుకు రండి, మీకు అలా అయిపోతుంది ఇలా వెళ్ళిపోతారు కానీ అన్నాడు. మీరు అనుకున్నట్టే నేను కూడా అనుకున్నా ట్రాఫిక్ అని. నాకు కూడా ఇప్పుడు చెప్పకనే చెప్పాడు ఆయన, మీకు చెప్పడం కాదు అది, నాకు ట్రాఫిక్ లేట్ అయిపోతుంది, ఏం చేస్తాం, ఎదుటివాడిని తిట్టుకోకూడదంటే ఏంటి, ఆయన తిట్టుకోవద్దని అర్థం. ట్రాఫిక్లో ఎదుటివాడు జరిగితే మీరు కూడా జరుగుతారు, ధ్వజారోహణ ఏదో కూర్చోండి. ఇంకోటి ఏంటంటే, ఎక్కడైనా ఏదో గబగబా ఆరాధన చేసి ధ్వజారోహణ చేసి ప్రసాదం ఇవ్వటం పంపించడం జరుగుతుంది. కానీ ఒక శ్రద్ధగా మీ అందరినీ కూర్చోబెట్టడం, తద్వారా మీకు మంచి ఫలాన్ని ఇప్పించడం అనేది జరుగుతుంది. సంతానం ఊరికనే కలగదు, కలుగుతుందా? శారీరకంగా ఇద్దరు ఒకటైనంత మాత్రాన సంతానం కలగాలని లేదు. మంచి సంతానం కలగాలంటే దైవానుగ్రహం కావాలి. పూర్వం అందుకే సంతానం కావాలి అనుకున్న వాళ్ళు తపస్సు చేసేవారు. ఏం చేసేవారు? తపస్సులు చేసేవారు. బ్రహ్మగారు సృష్టించారు. సృష్టించిన తర్వాత వాళ్ళందరినీ సృష్టి చేయండి రా అన్నాడు. అలా వెళ్ళిపోయి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని సృష్టి చేయలే. సృష్టి చేయడానికి వాళ్ళు ఏం చేశారు? తపస్సును ఆచరించారు. ప్రాచేతసులని కొంతమంది ఉన్నారు, 10 మంది. ఆ 10 మంది సముద్ర జలాల లోపలికి వెళ్ళి 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు. ఎన్ని సంవత్సరాలు? 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు. అంటే మంచి సంతానం కావాలి అనుకుంటే ఎంత తపస్సు ఆచరిస్తే అంత మంచి సంతానం కలుగుతుంది. మీకు చెప్తాను చూడండి. సుతపుడు పృశ్ని, పేర్లు చెప్పండి. సుతపుడు పృశ్ని అనే దంపతులు ఇద్దరు. అమ్మ ఒక 5 నిమిషాలు ఆగండి, ఇప్పుడు ఇస్తే అందరికీ అరటి పళ్ళ మీద వెళ్ళిపోతుంది. 2 minutes ముందు విన్న తర్వాత అప్పుడు మీకు పళ్ళు ఇచ్చేస్తారు. చిన్నగా మీరు ఒక పని చేయండి అమ్మా, అక్కడి నుంచి పాస్ చేస్తూ ఉండండి. ఒకళ్ళకి ఇస్తే వాళ్ళు అలా ఇచ్చేస్తారు, మీరు వెళ్ళకుండా.
అలా ఇచ్చేయండి. సుతపుడు పృశ్ని అనే దంపతులు కృతయుగంలో ఘోరమైన తపస్సు చేశారు. చాలా తపస్సు చేశారు ఇద్దరు. చాలామంది ఆడవాళ్ళు ఒకళ్ళు వెళ్ళి నువ్వు తీసుకో అని వెళ్ళిపోతారు మగవాళ్ళు, కుదరదు, ఇద్దరు తీసుకోవాలి, తీసుకుంటేనే సత్సంతానం. ఆ దంపతులు ఇద్దరు బాగా ఘోరమైన తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని కోరారట. మీరేం కోరుతారు చెప్పండి? దేవుడు ప్రత్యక్షమైతే మిమ్మల్ని గట్టిగా చెప్పండి. ఇప్పుడు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ? మంచి సంతానం కావాలని మీరు కోరుతారు. ఏమిటి మంచి అంటే? మంచి అంటే ఏమిటి? మీకు చెప్పడం చేత కదా. ఒక ఆవిడ చెప్పిందండి, చక్కగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలండి. కర్మగాలి, దేవుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకోవాలండి? నీకేం వరం కావాలో కోరుకో అన్నప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని కోరతారు ఎవరైనా? ఏం కోరుతారు చెప్పండి అమ్మా? ఆరోగ్యం. ఆరోగ్యం బాగా ఉంటుంది, డబ్బులు ఉండవు, పర్వాలేదా చెప్పండి? అరే ఒకటి కోరితే అన్నీ రావాలండి, అంతేగాని మంచి బుద్ధి ఆరోగ్యం ఇలా కోరుతారా ఎవరైనా? దేవుడు ప్రత్యక్షమైతే కోరింది ఏమిటో తెలుసా అండి? ఆయన కోరేట నీలాంటి పిల్లవాడు కావాలని కోరేట. దేవుణ్ణి ఏమని అడగాలండి చెప్పండి? అంతే తప్ప ఆరోగ్యం కావాలి, బుద్ధి కావాలి, అన్నం తినాలి, గడ్డి తినకూడదు, ఇవే కోరేది. ఒక్క దెబ్బకి అన్ని పిట్టలు పడిపోవాలండి, రెండు పిట్టలు కాదు, అన్ని పిట్టలు పడిపోవాలి, అలా ఉండాలి. మీరు కూడా ఇప్పుడు ఏం కోరుతారు దేవుణ్ణి? భగవంతుడా నీలాంటి పిల్లవాడిని నాకు అడగచ్చా అడగకూడదా? వాడు అలాగే అడిగారట. అడిగితే అప్పుడు భగవంతుడు చెప్పేట, నాలాంటి పిల్లవాడు ఎవడు ఉండడు అన్నట్ట. మరి ఏమిటి మరి ఎలా? నేనే పుడతా, మరి కోరారు కనుక నేనే మీకు సంతానంగా వస్తా. అయితే భగవంతుడు ఎంత దయావంతుడో చూడండి. ఒక తపస్సు చేసినందుకు 3 జన్మల్లో మీకు సంతానంగా పుడతా అన్నాడు. ఆ 3 జన్మల్లో అవతరిస్తానని చెప్పి తాను మొట్టమొదటి అవతారంగా వాళ్ళకి హరి రూపంలో అవతరించాడు. ఆ హరే మీ అందరికీ తెలుసు, తెలుసా తెలీదా? ఒక ఏనుగుని కాపాడాడు గజేంద్రుణ్ణి. విన్నారా పేరు? గజేంద్రుణ్ణి రక్షించింది ఆ పిల్లవాడే. మళ్ళీ ఈ సుతపుడు పృశ్ని అనే దంపతులే కశ్యపుడు అదితిగా పుట్టారు. ఎలా పుట్టారు? వాళ్ళు కూడా సంతానం కోసం తపస్సు చేశారు. ఆవిడ సంతానం కావాలని దేవుణ్ణి ఆయన్ని ప్రార్థించింది, భర్తని. కశ్యపుడు అంటే సామాన్యుడు కాదు, చాలా గొప్ప మహానుభావుడు. ఆ కశ్యపుడికే ఇంకో భార్య ఉంది, దితి అని. ఆ దితికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు?
జయవిజయులు పుట్టారంటారు కదా, ఎవరు వాళ్ళిద్దరు గుర్తులేదా? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనమాట. రెండో భార్య అదితి. ఈవిడికే దేవతలంతా పుట్టారు. దేవతలందరికీ అనేక రకాల ఇబ్బందులు వస్తుంటే ఆవిడ ప్రార్థన చేసింది భగవంతుణ్ణి, మంచి సంతానం కావాలని. భర్త అన్ని శాస్త్రాలు చదువుకున్నాడు కనుక ఆయన అడిగితే ఒక సంవత్సరం వ్రతం చేయమన్నట్టు, 12 రోజుల వ్రతం, పయోభక్షణ వ్రతం అంటారు. ఏమంటారు? పాలు మాత్రమే తాగుతూ 12 రోజులు. రేపు పాల్గొన మాసంలో వస్తుంది వ్రతం. ఆ వ్రతం పాలు మాత్రమే తాగాలి, 12 రోజులు వ్రతం చేయాలని చెప్పాట. చెప్పి హరిని ధ్యానించమన్నట్ట. ఎవరికి సంతానం కావాలో వాళ్ళు తపస్సు చేయాలి. ఈ రోజు నుంచి తపస్సు చేస్తారా మీరందరూ? ఎంతమంది చేస్తారు? ఈ గరుడ ప్రసాదం తీసుకున్న తర్వాత ఈ రోజు నుంచి నిత్యము భగవన్నామాన్ని హరినామ స్మరణ చేయటం, దాంతోపాటు నోటితో ఎవరిని తిట్టకూడదు. నోటితో తిట్టకపోతే ఏమైందండి, మనసులో తిట్టచ్చు కదా, అంటే మనస్సులో కూడా తిట్టకూడదు. మనస వాచ కర్మణ ఈ మూడిటితో ఎవరిని తిట్టకుండా ఉండాలి. ఎంత కష్టం అండి, బోర్డర్ దాటకూడదండి. బీపీ వచ్చినా అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. మనకి అత్తగారి మీద కోపం, తోటికోడల మీద కోపం, అన్ని రకాలు ఉంటాయండి. శాంతంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఈరోజు ట్రై చేస్తారా? దైవం పుట్టాలి, నిజంగా మీ అబ్బాయి చాలా గొప్పవాడు అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇవి పాటించండి. నియమాలు చాలా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇది ఒకటే. ఏడవ వ్రతం, నోటితో ఎవరిని దుర్భాషలాడకు. ఎప్పుడు సతతం భగవన్నామ స్మరణ చేయి. ఏం తిన్నా కృష్ణార్పణం అనుకో. ఏమి తిన్నా అంటారా కృష్ణార్పణం అని? ఇప్పుడు అరటిపళ్ళు ఇచ్చారు, కృష్ణార్పణం అంటారండి, టకటక లోపల వేసేయడమే. అయిపోయిన తర్వాత గుర్తొస్తున్నారు, రే అనలేదే అని. భగవన్నామస్మరణ చేస్తూ తినాలి. అలా ఆవిడ వ్రతం చేసిందండి. పుట్టిన పిల్లవాడు ఎవరో తెలుసా? ఆ అదితికి పుట్టినవాడే ఉపేంద్రుడు పేరు. ఏం పేరు? ఉపేంద్రుడు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఇంకో ఉప ముఖ్యమంత్రి అని అంటారే, అలా ఇంద్రుడికి ఇంకో ఇంద్రుడు అనమాట. ఉపేంద్రుడు, ఉప ఇంద్రుడు. ఒకవేళ ఇంద్రుడు అన్నా నేను ఫారెన్కి వెళ్తాను, నేను కాసేపు ఆ ఊరు వెళ్తాను వెళ్తే అప్పుడు ఎవరో ఒకరు చూడాలి కదా రాష్ట్రాన్ని, దేశాన్ని, మూడు లోకాల్ని. అలా చూడడానికి ఈయన ఉంటాడు అనమాట, టెంపరీ ఇంద్రుడు అనమాట, ఉప ముఖ్యమంత్రిలాగా. అలా ఈయన ఉప ముఖ్యమంత్రిగా అంటే ఉపేంద్రుడుగా ఉన్నాడు. అలా అవతరించాడు. పుట్టినవాడు ఎలా ఉన్నాడు? పొట్టిగా ఉన్నాడు. అందుకే ఆయనకి పేరు వామన. ఏం పేరు? ఇప్పుడు తెలిసిందా వామనుడు ఎవరు?
వామనుడు పుట్టాడంటే భగవంతుడు పుట్టాలంటే దంపతులు మంచి వ్రతాన్ని ఆచరించేవాళ్ళు అయి ఉండాలి. మంచి సంతానం అండి ఎవరికైనా సరే. కొంతమంది తల్లులు అంటూ ఉంటారు, అబ్బో మా అబ్బాయి ఉత్త రాక్షసుడు అండి అంటారా అనరా? చాలామంది అంటుంటారు, మాట వినండి ఉత్త రాక్షసుడు అని. ఆ రాక్షసుల్లా పుట్టకూడదు, మంచివాడు పుట్టాలంటే నియమం ఉండాలి. అందుకే మా వరదాచార్య స్వామి కాసేపు ఉండండి, ఏం తినకండి, ఎందుకు ఉండకూడదు అండ్ ఆలోచించండి. తినకపోతే చచ్చిపోతామా కాసేపు? అన్నిటికంటే ప్రధానం ధైర్యం, నాకేం కాదు ఇదొకటి అనుకుంటే చక్కగా ఉండగలుగుతాం, ఎవరైనా ఉండగలుగుతారు. కానీ ముందు మనం అనుకోం, అమ్మో తినకపోతే ఎలా, తినకపోతే ఎలా అనే ఫీలింగ్ వల్లే ముందు సగం రోగం వస్తుందండి. నిజంగా ఏం కాదు అనుకుంటే ఏం కాదు, ఉండగలుగుతాం. కాసేపు గాలి పీల్చుకుని ప్రాణాయామం చేసుకోండి, లోపల బోల్డ్ వేస్ట్ ఉంది, దాన్ని తింటుంది, ఆకలిస్తుంది, మనకేం ఇబ్బంది ఉండదండి. ఒకరోజు తిండి తినకపోతే చచ్చిపోతాం అనేది ఏం లేదు. మీకు ఇష్టమైన స్నేహితులు వస్తే తిండి తినడం కూడా మానేసి కబుర్లు చెప్తారా చెప్పరా? అయ్యయ్యో అప్పుడే 4 అయిపోయింది, మర్చిపోయాం, దాదా తిందాం అంటారు అప్పుడు. అలా మనం చేస్తున్నాం. అందువల్ల తిండి గురించి కాసేపు అన్నీ వదిలేయచ్చు. మీకు ఇప్పుడు దీక్ష, మీరంతా భగవంతుని గురించే ఆలోచించండి. మనకి ఏవైనా సరే మంచి ఫలాలు కావాలి అంటే ప్రతిబంధకంగా ఉండేవి మనం చేసుకున్న పాపాలు. ఆ అడ్డు తొలగాలి అంటే కాసేపు డొక్క మాడాలి. డొక్క మాడితే ఏమవుతుంది? పాపాలు మాడిపోతాయి. మాడిపోతాయా? మాడిపోవా? డొక్క మాడిపోయినప్పుడు చచ్చాను రోయ్ అనకుండా గోవిందా అనాలి. ఏమనాలి? కృష్ణ జనార్దన అనాలి. కానీ డొక్క మాడిపోతున్నప్పుడు ఎంతసేపు ఈ పూజలు చస్తున్నాం, ఈ పూజలు. మా ఆవిడకి చెప్పానండి, మెందు ఆ పాయసం తిందాం ఈ పాయసం తిందాం అని ఆయాసం తెప్పించింది నాకు అన్నాడు ఒక ఆయన. అనకండి, ఉత్సాహంగా ఉండండి. జన్మానికి ఒక్కరోజు, ఈ ఒక్కరోజు మీరు చేస్తే మీకు యోగ్యుడైన పుత్రుడు పుట్టాడు అనుకోండి, ఇక మీరు చేయక్కర్లా వ్రతాలు చేయొచ్చా? వైష్ణవోన కులే జాత సనస్సంతారయిష్యతి. ఒక్కడు విష్ణు భక్తుడు మన ఇంట్లో పుడితే వాడి వల్ల ఏమవుతుందో తెలుసా? వంశమంతా తరిస్తుంది. ఆ స్ఫోటయంతి పితరహ, పితృలోకాల్లో ఉండే వాళ్ళంతా జబ్బలు చరుచుకుంటారట, ఓ మా ఇంట్లో మంచివాడు పుట్టాడండోయ్ అని వాళ్ళంతా నరకాల నుంచి ఉత్తమ గతికి వెళ్తారట. పుట్టాలా వద్దా విష్ణు భక్తుడు మన ఇంట్లో? కృష్ణుడు పుట్టక్కర్లా, ఉపేంద్రుడు పుట్టక్కర్లా, ఒక ప్రహ్లాదుడు పుట్టచ్చా పుట్టకూడదా చెప్పండి? ఒక్క విష్ణు భక్తుడు పుడితే చాలు, ఆ వంశమే తరిస్తుంది, చాలా బాగుపడుతుంది. అందులో రెండో అవతారంగా అక్కడ అలా వామనుడిగా పుట్టాడు. మళ్ళీ మూడో అవతారంలో పుట్టాలి కదా, అందుకోసం మళ్ళీ వాళ్ళు ఒకసారే తపస్సు చేశారు. మళ్ళీ మూడోసారి వాళ్ళిద్దరే అదితి కశ్యపులే దేవకీ వసుదేవులుగా పుట్టారు. ఎలా పుట్టారు?
ఇప్పుడు మీకు తెలుసు ఎవరు పుట్టారు వాళ్ళిద్దరికి. చూసారు ఎలా చెప్పేశారు? మీకు పురాణ పరిచయం కూడా బాగానే ఉంది. దేవకి వసుదేవులకి పుట్టినవాడు కృష్ణుడు. ఇలా మూడు అవతారాల్లో తానే సంతానంగా వచ్చాడు. నిజానికి వాళ్ళు అడిగారా చెప్పండి? మూడు జన్మల్లో పుట్టాలని అడిగారా? అడగల. మాకు నీలాంటి పిల్లవాడు కావాలని కోరారు. ఇప్పుడు మనం ఏమని కోరాలి దేవుణ్ణి? ఓ దైవమా, రాముళ్ళాంటి వాడు, కృష్ణుళ్ళాంటి వాడు, శ్రీనివాసుళ్ళాంటి వాడు, ఈ జగత్తుని కాపాడేవాడు, ఈ భూమిని కాపాడేవాడు కావాలి. ఇప్పుడు భూమిని మింగేవాళ్లే ఉన్నారు తప్ప భూమిని కాపాడేవాళ్ళు ఎవడూ లేడండి. ఉన్నాడా? మనమే బోల్డు వ్యాపారాలు చేయొచ్చు. ఆ వ్యాపారాల్లో ఒక్క వ్యాపారం మంచిగా చేసేవాళ్ళు ఉన్నావా? ఆలోచించండి, మీకే తెలుసు. మనం చేసే వ్యాపారాలన్నీ దోషాలుగానే ఉన్నాయి. మనం చేసే పంటలు పండించే దగ్గర నుంచి, తినే ఆహారం దగ్గర నుంచి, నూనెల దగ్గర నుంచి అన్నీ కల్తీ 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 కల్తీ. దీనివల్ల భూమి పాడైపోతుంది, తిన్నవాడు పాడైపోతున్నాడు, అందరూ పాడైపోతున్నారు. పాడైపోతున్నారా లేదా? దీన్ని మార్చాలంటే ఎవరు దిగి రావాలి? మరి వాడే దిగి రావాలి. అందుకే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగంలో దైవం రాముడుగా కృష్ణుడుగా వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క ఈ యుగంలో ఇంటింట్లో ఒక మహాభాగవతోత్తముడు పుట్టాలి, మంచి భక్తులు పుట్టాలి. చిన్నగా తీసుకుని వలుస్తూ అలా నోట్లో వేసుకుంటూ కృష్ణార్పణ ఉంటూ వచ్చి వినండి. ఉండగలిగే వాళ్ళు ఉండండి, ఉండలేకపోతే చక్కగా తీసుకుని కృష్ణార్పణ మీరు తినకండి. అరటిపండు ఎవరికి పెట్టాలి? కృష్ణుడికే. పాయసం కూడా ఎవరికి? కృష్ణుడికే. యాదృశి భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి అంటారు. మనం ఏ భావన చేస్తే అదే ఫలం కలుగుతుంది. నేను తిన్నాను అంటే అది అహంకారం, అది పాపం. దేవుడికి పెట్టాను అనుకుంటే ఏమండి అది మంచిది. దేవుడికి పెట్టామంటే మనం ఉపవాసం ఉన్నట్టే. ఈ రోజు నుంచి ఎంతమంది ఉపవాస దీక్ష చేద్దాం అనుకుంటున్నారు? చనిపోయేంతవరకు ఇక నుంచి మంచినీళ్ళు కానీ ఒక గింజ కానీ తినకూడదు. ఎంతమంది? మిమ్మల్ని ఆయన ఒక్కడే చేయెత్తాడు. ఎత్తో నిజమేనా? మీ ఆవిడెవరు? మా పెట్టగా ఆయనకి. చేద్దాం అందరం. ఇప్పుడే చెప్పా, మీరు భయపడుతున్నారు. మీకు ఎప్పుడు అవసరమైతే లోపలికి పంపిద్దాం అనుకుంటే ఎవరికి పంపిస్తున్నారు? అది ఆయన తెలుసుకున్నాడు, అందుకే చేయెత్తాడు.
మంచినీళ్ళు తాగుతున్నా, పాలు తాగుతున్నా, కాఫీ తాగుతున్నా, భోజనం చేస్తున్నా ఏమంటూ తీసుకోవాలి? కృష్ణార్పణమస్తు, కృష్ణార్పణమస్తు. కృష్ణ ప్రతిదీ నీకే ఇస్తున్నాను, నేను ఒక్కటి తింటల్లా అనొచ్చా అనకూడదా? మీకు ఒక కథ చెప్తా వినండి. గోపికలందరూ దూర్వాస మహర్షి తపస్సు చేస్తున్నట్ట. ఆయన యమునా నది అవతల పక్క ఉన్నట్ట. ఆయనకి వ్రత సమాప్తి పూర్తవుతుంది, తపస్సు నుంచి బయటకు వస్తాడు, ఆయనకి భోజనం పెట్టాలి. అందుకని గోపికలు తీసుకుని వెళ్తున్నారు. యమున ఉధృతి పెరిగిపోయింది. అలాంటి సమయంలో అక్కడికి వీళ్ళు దాటించడానికి పడవవాడు కూడా లేడు. ఎలా దాటాలి? ఆ ఋషికి అన్నం పెట్టాలి. అక్కడ కృష్ణుడు ఉన్నట్ట. కృష్ణుడిని అడిగేట గోపికలంతా, కృష్ణ ఈ నది దాటలేకపోతున్నాను, ఉపాయం చెప్పాయా, ఓ మంత్రం చెప్తా జపించండి వెళ్ళిపోతురు కానీ అన్నట్ట. కృష్ణ ఆ జన్మ బ్రహ్మచారి అంటే స్త్రీ సాంగత్యం లేని బ్రహ్మచారి చెప్పాడు కృష్ణుడు, దారి యమునా అనండి ఇస్తుంది అనగానే వెళ్ళి చెప్తే నిజంగా యమున దారి ఇచ్చేసించండి. కృష్ణుడు అలా వెళ్ళిపోయాడు. ఆ గోపికలు వెళ్ళారు, ఆ ఋషికి భోజనం పెట్టారు. పెట్టి తిరిగి వచ్చేటప్పుడు కృష్ణుడు ఏ మంత్రం చెప్పాడో మర్చిపోయాడు. వీళ్ళంతా గోపికలు మళ్ళీ ఋషి దగ్గరికి వెళ్ళారు. ఏమన్నా అంతకుముందు వచ్చేటప్పుడు కృష్ణుడు ఏదో చెప్పాడు మాకు తెలియదు, ఇది దాటాలి, మళ్ళీ మాకు ఏమైనా మంత్రం చెప్పండి. వీళ్ళు తెచ్చిన కుండల్లో ఉన్న ప్రసాదం అంతా తినేసాడు. అప్పుడే ఆయన మంత్రం చెప్పాట. ఆ జన్మ నిత్యోపవాసి దూర్వాసుడు దారిమ్మన్నాడని చెప్పండి అని అంటాడు. వీళ్ళకి ఒళ్ళు మండిపోయింది. కుండల ప్రసాదం ఒక్క మెతుకు కూడా మాకు అట్టు పెట్టకుండా తినేసావు, నువ్వు నిత్యోపవాసివా, ఎలా దారిస్తుంది ఇది అని అక్కడికి వెళ్ళి ఈ మాట చెప్పగానే దారి ఇచ్చిందండి. వచ్చి అడిగారు దూర్వాసుని, ఏమిటి రహస్యం అడిగితే అప్పుడు దూర్వాసుడు చెప్పేటమ్మా, ఆహారం మీరు ఇచ్చింది నేను తినలేదమ్మా. మేము చూస్తుండగా నువ్వు తిన్నావు కదయా. లేదమ్మా. అదే నీ నోట్లోకి వేసావు కదా. లేదమ్మా, ఇది ద్వారం అంతే. మరి ఎవరు తిన్నట్టే? కృష్ణార్పణం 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 అంటున్నానండి. అందుకని తినేదంతా ఎవరికి వెళ్ళింది? కృష్ణుడికి. నేను తిన్నానా? అందువల్ల నేను ఉపవాసం చేస్తున్నానా లేదా? మీరు కూడా ఈరోజు అలా చేశారనుకోండి, ఉపవాసం చేసినట్టే, అవునా కదా? వీళ్ళకి డౌట్ వచ్చింది, ఏమండి మరి కృష్ణుడు గోపికలతో తిరుగుతాడు కదా, మరి ఆయన బ్రహ్మచారి ఎలా అండి చెప్పండి? కృష్ణుడు బ్రహ్మచారా? ఏ రోజుల్లో అయితే స్త్రీ పురుషులు కలవకూడదని నియమం ఉందో, అమావాస్య, అష్టమి, పార్వణ దినాలని కొన్ని ఉన్నాయి, పగటి పూట, ఇలా నియమాలు కొన్ని ఉన్నాయి, ఏకాదశి, ఇలాంటి రోజుల్లో స్త్రీకి దూరం ఉండాలి. అలాగే ఆవిడికి 4 రోజులు సైకిల్ వచ్చినప్పుడు ఇలాంటి టైంలో ఏదైతే వ్రతం నియమం ఉందో అది పాటిస్తే వాడు బ్రహ్మచారి. అందులో కృష్ణుడు అది పాటించాడు కనుక ఆయన బ్రహ్మచారా కాదా? బ్రహ్మచారే.
అందువల్ల విషయానుభవం కోసం రాత్రి ఉంది కానీ పగల కాదు. అలా రాత్రి తాను వినియోగించాడు. నిషిద్ధ దినాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలిపెట్టాడు. అందులో ఆయన బ్రహ్మచారి. అలా ఏ గృహస్థుడు తన భార్యతో ఉన్నా తాను బ్రహ్మచర్యం చేస్తున్నట్టే లెక్కట. ఇది మనకి శాస్త్రం చెప్తాను. అర్థమవుతుందని చెప్పింది. అందువల్ల కృష్ణుడు బ్రహ్మచారా కాదా? మిమ్మల్ని ఇప్పుడు మీరు కూడా చూడండి, ఎదురుగుండా అనుభవించే పండున్నా తింటల్లా, తింటున్నారా? కంట్రోలింగ్ పవర్ ఉందా లేదా? కానీ మనస్సు వెళ్ళకూడదు. ఈయన చూస్తే అనుకుంటాడు పండు మాత్రం ఇక్కడ ఉంది, ఆకలిస్తుంది, అయ్యో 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 అని అలా అనుకోకూడదండి. అనుకుంటున్నారా అలాగా? అనుకోవట్లే. కానీ మీరు గ్రేట్ అండి. అరటిపళ్ళు ఇచ్చిన తర్వాత తిందామని దగ్గర పెట్టుకున్నారంటే మీరు చాలా చాలా మంచి తపస్సులో ఉన్నారు. మీ తపస్సు ఫలించుగాక, మంచి సంతానవంతులవుగాక అని మంగళాశాసనం చేస్తున్నాం, పెరుమాళ్ళను ప్రార్థన చేస్తున్నాం. స్వామి మహాత్యం ఇంత అని చెప్పడానికి వీలు కాదండి. కొంగు బంగారం అవుతాడు వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి 4 శ్లోకాలు చెప్పాడు దశరథుడు. కొండ మీదకి వెళ్ళి 4 శ్లోకాల్లో ప్రార్థిస్తే స్వామి ఆనందించి, అప్పట్లో మూర్తి ఈ మూర్తి లేరు కొండ మీద, స్వామి పుష్కరంలోంచి విమానంలో వచ్చేవట. స్వామి వచ్చి ఆయన చెప్పేట, మీరు నన్ను స్తోత్రం చేశారు కనుక 4 శ్లోకాల్లో నేను 4 రూపాల్లో మీకు పుడతా అన్నట్ట. ఇది వెంకటాచల మహాత్మ్యం మనకి చెప్తుంది, పురాణాలన్నీ మనకి చెప్తున్నాయి. దశరథుడు తిరుమలలో స్వామి పుష్కరంలో స్నానం చేసి స్వామిని అర్థిస్తే నలుగురు పుట్టారట. ఎందుకు 4 రూపాయల్లో పుట్టాడు పరమాత్మ చెప్పండి? చూసారా, మనం ఎవరం దేవుడి గురించి తెలుసుకోవట్లా. వినాలా వద్దా? ఎంతసేపు పరిగెత్తడమే తప్ప మనం పొద్దున్న లేచాం, టిఫిన్ తిన్నావా లేదా, తినేసిన తర్వాత మధ్యాహ్నం ఏం చేయమంటారండి అని అడుగుతుంది ఆవిడ. మీరు వెంటనే ఏదో వంకాయ కూర టమాటా పప్పు చెప్తారు, అది ఆవిడ ప్రిపేర్ చేసుకుంటుంది, మీరు వెళ్ళిపోతారు. మధ్యాహ్నం వచ్చి తింటారు, అది ఇంకా అరగదు. ఏమంటే సాయంత్రం ఏం చేయమంటారని మళ్ళీ అడుగుతారు. మళ్ళీ సాయంత్రం కాబట్టి రెడీ చేస్తే ఈ 3 పూటలు ఇంకా కడగనే కడగరు. సాయంత్రం స్నాక్స్ అవగానే రాత్రికి ఏం తిందామని ఆలోచిస్తారు. మళ్ళీ రాత్రి విశ్రాంతి, మళ్ళీ పొద్దున్నే రొటీన్. జీవితం ఇదేనా కాదా మంది? కేవలం దీనికోసమైనా మనం పుట్టాము చెప్పండి? ఇందుకోసం కాదు. దేవుడు ఏదో పర్పస్ కోసం మనల్ని పుట్టించాడు. అదేమిటి? ఒకటి, సృష్టిని కొనసాగిస్తూ తర్వాత తరాన్ని తయారు చేయాలి. అలాగే మీ జన్మను మీరు సార్థకపరచుకోవాలి. సార్థకపరచుకోవాలా లేదా?
మీరంతా చదువుకున్నారు కదా, 10th class పరీక్షలు రాసేవాడికి ఆ పరీక్షల్లో ఎన్ని గంటలు ఇస్తారు పరీక్షకి? ఒక్కో పరీక్షకి 2.5 hours 3 hours ఇస్తారు కదా. ఆ 3 అవర్స్ లోపల వాడు చదువుకున్నవన్నీ రాయాలా లేదా? అన్నిటికీ ఒకే ఆన్సర్ రాయొచ్చా? రాయకూడదు, వేరు వేరు ఆన్సర్స్ ఉంటాయి. కానీ భగవంతుడు ఈ టీచర్స్ కంటే గొప్పవాడు. ఈయన మనకి పరీక్ష పెట్టాడు. మనకి ఎంత టైం ఇచ్చాడు చెప్పండి? 100 years time. 50 ఏళ్ళు, 20 ఏళ్ళు, ఎవడు ఎంతకాలం బతికితే అంతకాలం. కానీ ఉన్న లైఫ్లో ఏ ప్రశ్నకైనా సమాధానం ఏమిటి చెప్పండి? మిమ్మల్ని సైన్స్ వాడు సైన్సే రాయాలి, సోషల్ వాడు సోషలే రాయాలి, తెలుగు వాడు తెలుగే రాయాలి కదా. అన్ని ప్రశ్నలకి సమాధానం వేరు వేరు. దేవుడి దగ్గరికి వచ్చేసరికి అన్నిటికీ సమాధానం ఒక్కటే. ఏమిటది? ఆయన మంత్రం, ఆయన నామం. ఎప్పుడైనా నిరంతరం నువ్వు అనాల్సింది ఒకటే మంత్రం, గోవింద నారాయణ అని ఏదో ఒకటి అనొచ్చా అనకూడదా? ఈ పరీక్ష రాస్తే నువ్వు గెలిచినట్టే. ఎంతసేపు అంటే పరీక్ష మనకి ఎంత టైం ఇచ్చాడు ఏమండి? జీవితకాలం ఇచ్చాడు కదా. కానీ మీకు పరీక్షలో మనకి చదువుకునే టైంలో 20 క్వశ్చన్స్ ఇచ్చి 10 రాయమంటారు. దేవుడు ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు మనకి? ఒకటే క్వశ్చన్, ఒకటే ఆన్సర్. ఎంత టైం తీసుకుంటుందండి? సెకండ్ కూడా పట్టదు. గోవిందా సెకండ్ పట్టిందండి? పట్టలే. ఇంతే సెకండ్ కాలం. కను మూసి కను తెరిచే టైంలో ఒకసారి దేవుని స్మరణ చేయొచ్చు. ఇది చేయడానికి మనకు అవకాశం ఇచ్చాడు. మరి అంటున్నాం కదండి మనందరం, అంటున్నామా లేదా? ఇవన్నీ నామాలు చెప్పేవి మన దేవుడి కోసం అంటారు. దేనికోసం అంటున్నారు? సంతానం కావాలని గోవింద అంటున్నారు, డబ్బులు కావాలని నారాయణ అంటున్నారు. దేవుడు కావాలని ఎవడన్నా దేవుడా అంటున్నారు ఎవరైనా చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైనా దేవుడు కావాలని ఉందా? లేదు. ఉంటే పిల్లల కోసం ఎందుకు వస్తావు కదా? సంకల్పం తీసుకున్నావా లేదా ఇప్పుడు? కానీ దేవుడే కావాలని ఎవరన్నా కూర్చునే వాళ్ళు ఉన్నారా చెప్పండి? దేవుడే కావాలి మనకి. గోవింద. పూర్ణాహుతి జరుగుతుంది.
పూర్ణాహుతి చేసుకుని మళ్ళీ వైనతేయం దగ్గరికి వెళ్దాం. మనం గరుడ పటాన్ని అధిరోహణ చేసుకుందాం. అందుకని గుర్తుపెట్టుకోండి, మనకి భగవంతుడు ఇచ్చిన అవకాశం ఒక చిన్న సెకండ్ కాలంలో భగవన్నామ స్మరణ చెప్తే చాలు. అది ఒక్క నోటితోనే కాదు, మనస్సు శరీరం మూడు కలవాలి త్రికరణ శుద్ధిగా. అందుకోసం మనకి అభ్యాసం అవసరం, నిరంతరం అభ్యాసం చేయాలి. అందుకని చక్కగా మీరంతా భగవన్నామం చేస్తూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదురు. కానీ భగవంతుడు 4 రూపాల్లో దశరథుడు ఎందుకు పుట్టాడో వెతకండి, లేదా మళ్ళీ నేను వచ్చినప్పుడు చెప్తా. మీ అందరూ సంతానవతులు అవగానే ఇక్కడ వెంకటాచల మహాత్మ్యం మీరందరూ వినాలి. వింటారా? తప్పకుండా మేము అవకాశం చూసుకుని వస్తాం. ఓ 3 రోజులు చెప్పుకుందాం. లేదు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఒక్కొక్క నామానికి అర్థం ఏమిటో తెలుసుకుంటే వెంకటాచల మహాత్మ్యం అంతా తెలుసుకున్నట్టే. తెలుసుకుని మంచి సేవలు చేద్దాం. ఎన్నో ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి. మా వరదాచార్య స్వామి చిన్నగా ఎంత శ్రమ పడితే ఇంత ఆలయం అవ్వాలో ఆలోచించండి. ఏమీ లేనప్పుడు కష్టపడ్డం దారి వేరు, కానీ ఇప్పుడు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు, వసతులు ఉన్నప్పుడు ఇంకా చేయటం భారంగా ఉంటుంది. దానికి ఇంకా ఎక్కువ మంది తోడవ్వాలి. తోడై మంచిగా మనం కార్యక్రమం చేయాలి. ఒక్కొక్క తెప్పోత్సవం కానీ ఎంత అందంగా ఉంటుందంటే తెప్పోత్సవం. తెప్పోత్సవాలు చూడాలి అంటే భారతదేశంలో ఎవడైనా ఇక్కడికే రావాలి. అంత బాగా మన స్వామి తెప్పోత్సవాన్ని జరుపుతూ ఉంటారు. అన్ని ఉత్సవాలు ఒకటి కాదు రెండు కాదు. ఆయనకు ఒకటే బలం, ఏమిటో తెలుసా బలం? గురువు గారు. ఆచార్యుణ్ణి పెట్టుకుని వారు కార్యక్రమం చేస్తున్నారు, ఆచార్యులే నడిపిస్తున్నారు. నిజంగా అలా అనుకున్న వాడికి ఎప్పుడు కూడాను కార్యక్రమంలో లోటు ఉండదు. అన్ని రకాల భగవంతుడు వాడిని అనుగ్రహిస్తాడు అని మన పెద్దలు చెప్తారు. అలాంటి నిష్ట కలిగినటువంటి శ్రీమాన్ వరదాచార్య స్వామి కొంచెం నిష్ఠూరంగా మాట్లాడతాడు కానీ చెడ్డవాడు కాదు, కోపిష్టివాడు అంతకంటే కాదు. క్షణికావేశం, అందరం తరించాలి, ఎందుకు మాట వినరనే బాధ తప్ప వేరులేదు. అలాంటి మంచి స్వామి వరదాచార్య స్వామి కార్యక్రమాన్ని చక్కగా చేస్తూ 12 సంవత్సరాలు వెంకటేశ్వర స్వామి ఇక్కడ అవతరించి అని 12 ఏళ్ళు అనమాట వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు. అదే వాళ్ళ పిల్లల్ని అడిగా, ఒరే నాయన నీకు ఎన్ని ఏళ్ళు రా అంటే 15 ఏళ్ళు అన్నాడు పెద్దవాడు. చిన్నవాడిని నీకెన్ని ఏళ్ళు రా అంటే 13 అన్నాడు. అబ్బా నువ్వు వెంకటేశ్వర స్వామి కంటే పెద్దోడివిరా అన్న. వాడు ఆనందపడిపోతున్నాడు చిన్నవాడు. వాళ్ళ పిల్లలకు కూడా వేదం అటు ఆగమం చిన్న వయసులోనే పిల్లలు అలా తయారవడం ఎంతో అదృష్టం ఉంటే తప్ప రాదు. పిల్లలకు కూడా చెప్తున్నా, మంచిగా తయారవ్వాలరా నాన్న, నాన్న పేరు నిలబెట్టాలి, నాన్న కంటే బాగా చేయాలి అని.
అలా మంచి పిల్లలు, ఇంకా వేద విద్యార్థులు కూడా ఇక్కడ తయారయ్యారు. గోశాల, అన్నదాన క్షేత్రం, ఏదో తిరుపతిని తలపించేలాగా అందమైన ఒక క్షేత్రాన్ని ఇక్కడ సృష్టించాడు మా వరదాచార్య స్వామి. బహుశా ఇదంతా వెంకటేశ్వర స్వామి ఆయనతో చేయించుకుంటున్నాడేమో ఇవన్నీ.
గోవిందా.
అలా చేయించుకుంటూ ఇంతమంది భక్తుల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని చక్కని కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి సహకరించే ప్రతి వ్యక్తి కూడా, వారి కుటుంబ సభ్యులంతా కూడా దినదిన ప్రవర్ధమానం అవ్వాలి, సత్సంకల్పాలన్నీ వారి నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.